అక్టోబర్ ఇరవయో తేదీ దీపావళి పండుగ వచ్చేలోపు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన పాటించాల్సిన నియమాలండి. శక్తివంతమైన పూజ. అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఈ నెల అక్టోబర్ ఇరవయో తేదీన సోమవారం నాడు దీపావళి పండుగ వచ్చింది. దీపావళి వచ్చేలోపు ఈ వీడియో కనుక మీ కంట పడిందంటే మీరు చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ దీపావళి పండుగ నాడు రాత్రి సమయంలో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు ఏర్పడకుండా మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అంతటి శక్తి ఈ లక్ష్మీ పూజకి ఉంటుంది. దీపావళి పండుగ నియమాలు ఏమిటి? ఎన్ని దీపాలు వెలిగించాలి? లక్ష్మీదేవిని ఎలా పూజించాలి? ధనత్రయోదశి పూజా విధానం, అలాగే నరక చతుర్దశి నియమాలు, భగినీ హస్త భోజన విశిష్టత, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీపావళి పండుగను ఐదు రోజులు పాటు జరుపుకుంటారు. ఈ దీపావళి ఐదు రోజులు లక్ష్మీదేవి కనక వర్షాన్ని కురిపిస్తూ తన భక్తులను ఆశీర్వదిస్తుందట. ఈ దీపావళి ఐదు రోజుల పండుగలో మొదటి రోజు ధనత్రయోదశిని జరుపుకుంటారు. ఈ నెల అక్టోబర్ పద్దెనిమిదో తేదీన శనివారం నాడు ధనత్రయోదశి వచ్చింది. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ఏడు నిమిషాల నుండి అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు ధనత్రయోదశి ఉంటుంది. సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఎంతో శక్తివంతమైన ధనత్రయోదశి ఏర్పడుతుంది. ఈ ధనత్రయోదశి నాడు లక్ష్మీదేవిని అలాగే కుబేరుడిని పూజిస్తాము. కుబేరుడు సంపదలకు దేవుడు కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున ఎవరైతే కుబేరుని పూజిస్తారో అలాంటి ఇళ్లలోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అలాగే మృత్యు దోషాలు తొలగిపోవడానికి, యమబాధల నుండి విముక్తి పొందడానికి ఈ ధనత్రయోదశి రోజున యమదీపాలు వెలిగించాలి. కాబట్టి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం నాడు ధనత్రయోదశి రోజున సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల మధ్యలో మంచి అమృత గడియలు ఏర్పడ్డాయి. కాబట్టి ఈ సమయంలో కుబేరుని అలాగే లక్ష్మీదేవిని పూజించి ఇంట్లో యమదీపాలు వెలిగించాలి. కాబట్టి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన సాయంత్రం సమయంలో మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు మట్టి ప్రమిదలో రెండు నెయ్యి దీపాలు వెలిగించి దానిమ్మ పండ్లను లక్ష్మీదేవికి నివేదించి పూజ చేసుకోండి. అలాగే ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. తద్వారా లక్ష్మీదేవితో పాటుగా కుబేరుడు కూడా మీ ఇంట్లోకి అడుగు పెడతాడు. అలాగే ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ యమదీపం వెలిగించాలి.
తద్వారా మృత్యు దోషాలు తొలగిపోయి మీ కుటుంబ ఆయుష్ పెరుగుతుంది. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ సాయంత్రం సమయంలో మీ ఇంటి దక్షిణ దిశలో యమదీపం వెలిగించండి. యమదీపం అంటే బియ్యపిండితో ఒక ప్రమిద తయారు చేసి అందులో ఆవ నూనె పోసి నాలుగు ఒత్తులు వేసి దక్షిణముఖంగా దీపం వెలిగించాలి. దీన్ని యమదీపం అని అంటారు. ఇలా చేయడం వల్ల యమధర్మరాజు ఆశీస్సులు లభిస్తాయని, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయని, మీ ఆయుష్ పెరుగుతుందని నమ్మకం. అలాగే విశేషంగా ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లక్ష్మీ కుబేర చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి. తద్వారా మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. బంగారం అలాగే వెండిని లక్ష్మీదేవి రూపంలో భావిస్తారు. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున మీ స్తోమతను బట్టి బంగారం కొనడం లేదా వెండి వస్తువులు కొనడం ద్వారా అద్భుతమైన కనకయోగం సిద్ధిస్తుంది. అయితే బంగారం కొనలేని వారు పసుపు కొమ్మలు, గోమతి చక్రాలు, తామర గింజలు, రాళ్ల ఉప్పు, ధనియాలు, కొత్త చీపిరి ఇలా ఏదో ఒక వస్తువునైనా కొని మీ పూజ గదిలో పెట్టుకోండి. అయితే ఈ ధనత్రయోదశి రోజున పొరపాటును కూడా ఇనుప వస్తువులు అలాగే స్టీల్ వస్తువులు కొనకూడదండి. ఈ రోజున ఇనుప వస్తువులు కొన్నా స్టీల్ వస్తువులు కొన్న సంవత్సరం అంతా డబ్బు కష్టాలు అన్నవి ఏర్పడతాయి. ఇక దీపావళి ఐదు రోజు పండుగలో రెండవ రోజు నరక చతుర్దశి. దీపావళికి ముందు వచ్చే రోజున నరక చతుర్దశి అంటారు. అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నుండి నరక చతుర్దశి ఏర్పడుతుంది. ఈ రోజు నరకాసురుడు మరణించాడు. కాబట్టి ఈ నరక చతుర్దశి నాడు అంటే అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన ఇంట్లో ప్రతి ఒక్కరూ అభ్యంగన స్నానం అన్నది చేయాలి. అభ్యంగన స్నానం అంటే మీ శరీరానికి అలాగే తలకు నువ్వుల నూనె పట్టించి తల స్నానం చేయాలి. ఈ విధంగా అభ్యంగన స్నానం చేసి కొత్త వస్త్రాలు ధరించాలి. తద్వారా నరపీడ దోషాలన్నీ వెంటనే తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. అలాగే ఈ నరక చతుర్దశి నాడు వెల్లుల్లి లేకుండా ఆహారాన్ని తినాలి. కాబట్టి పొరపాటును కూడా వెల్లుల్లి తినకండి. అలాగే ఇంటి ముందుకొచ్చిన పేదలు లేదనకుండా సహాయం చేయాలి. ఈ నరక చతుర్దశి నాడు అంటే అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నువ్వుల నూనెతో దీపం వెలిగించి లక్ష్మీదేవిని పూజించాలి. ఈ రోజున మహాలక్ష్మిని పూజిస్తే అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయని నమ్మకం. అలాగే ఈ నరక చతుర్దశి నాడు ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసివేయాలి. అలాగే ఈ నరక చతుర్దశి నాడు తప్పకుండా తులసి ఆకు తినాలని కొంతమంది నమ్మకం. ఇక తర్వాత వచ్చే పండుగ దీపావళి పండుగ. అక్టోబర్ ఇరవయో తేదీ సోమవారం నాడు దీపావళి పండుగ జరుపుకోవాలి. కాబట్టి ఈ దీపావళి పండుగ నాడు ప్రతి ఒక్కరూ ఇంటి ముందు దీపాలు వెలిగించి ధనలక్ష్మి పూజని చేసుకోవాలి. దీపావళి పండుగ నాడు లక్ష్మీదేవిని పూజిస్తే శాశ్వతమైన సంపదలు కలుగుతాయి. కాబట్టి అక్టోబర్ ఇరవయో తేదీ సోమవారం నాడు సాయంత్రం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల మధ్య లక్ష్మీదేవిని విశేషంగా అలంకరించాలి. మీ ఇంట్లో ఉన్న బంగారు ఆభరణాలు అలాగే వెండి ఆభరణాలను లక్ష్మీదేవి ముందు పెట్టి పూజ చేసుకోవాలి. విశేషంగా ఈ దీపావళి పండుగ నాడు పూజ గదిలో పదమూడు దీపాలు వెలిగిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుందట. పదమూడు దీపాలు వెలిగించలేని వారు పూజ గదిలో మూడు దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజించండి. అలాగే ఈ దీపావళి పండుగ నాడు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు గోధుమల దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. దీపావళి పండుగ నాడు గోధుమల దీపం ఎలా వెలిగించాలంటే సాయంత్రం చీకటి పడ్డాక మీ ఇంటి గుమ్మం బయట ఒక పళ్ళెం నిండా గోధుమలు పోసి ఆ గోధుమల పైన మట్టి ప్రమిద పెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఈ గోధుమల దీపం ఎక్కువసేపు వెలిగేలా చూసుకోవాలి. ఈ దీపం ఎంత ఎక్కువసేపు వెలిగితే అంత ఐశ్వర్యం మీ ఇంట్లోకి చేరుతుంది. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఆ గోధుమల నానబెట్టి గోమాతకు ఆహారంగా తినిపించండి, లేదా ఎవరూ తిరగని ప్రదేశంలో ఆ గోధుమలు పడేయండి. ఈ విధంగా దీపావళి పండుగ నాడు గోధుమల దీపం వెలిగించి అంతులేని ఐశ్వర్యాన్ని పొందండి. విశేషంగా ఈ దీపావళి పండుగ నాడు అర్ధరాత్రి పన్నెండు గంటలకు చీపురుతో ఇల్లంతా శుభ్రం చేసి ఉప్పు నీటితో ఇంటిని తుడవండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెంటనే బయటకు వెళ్ళిపోయి గల్లు గల్లుమని లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ విధంగా దీపావళి పండుగను జరుపుకుంటారు. ఇక దీపావళి ఐదు రోజుల పండుగల్లో నాలుగో పండుగ బలిపాడ్యమి. అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ సాయంత్రం నాలుగు గంటల నుండి అక్టోబర్ ఇరవై రెండో తేదీ సాయంత్రం ఆరు గంటల వరకు బలిపాడ్యమి ఉంటుంది. అయితే ఈ బలిపాడ్యం నాడు సాయంత్రం సమయంలో బలి చక్రవర్తి భూలోకానికి వస్తాడట. కాబట్టి అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ ఇంటి ముందు దీపాలు వెలిగించండి. ఈ బలిపాడ్యం నాడు తప్పకుండా దాన ధర్మాలు చేయాలి. ఈ రోజున చేసే దాన ధర్మాలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. అదేవిధంగా ఆడవారికి ఆడవారికి సుమంగళ యోగం సిద్ధించి భర్త ఆయుష్ పెరగాలంటే ఈ బలిపాడ్యమి నాడు భర్తలను పూజించాలి. కాబట్టి ఈ పాడ్యమి నాడు భార్యలు తమ భర్తకు తిలకం పెట్టి హారతి ఇచ్చి పాదాలకు నమస్కారం చేసుకోవాలి. అలాగే దీపావళి ఐదో రోజు పండుగలో ఆఖరి పండుగ భగినీ హస్త భోజనం. అక్టోబర్ ఇరవై మూడో తేదీన భగినీ హస్త భోజనం పండుగను జరుపుకోవాలి. దీనికి చాలా విశిష్టత ఉంటుందండి. భగినీ హస్త భోజనం అంటే పెళ్ళైన ఆడపిల్లలందరూ ఈ అక్టోబర్ ఇరవై మూడో తేదీన మీ అన్నదమ్ములను ఇంటికి పిలిచి వారికి ఇష్టమైన ఆహారాన్ని ఇవ్వండి, భోజనం పెట్టాలి. ఇలా చేయడం ద్వారా మీ సోదరుల ఆయుష్ పెరుగుతుందట. ఈ విధంగా ఐదు రోజుల పాటు ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి పండుగ, బలిపాడ్యమి, అలాగే భగినీ హస్త భోజనం పండుగను జరుపుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలు.